నమస్కారం బాబుగారు, మీరంటే నాకు చాలా గౌరవం. జగన్మోహన్ రెడ్డి గారు మీరంటే చాలా అభిమానం. బాబుగారు రాష్ట్రంలో అశాంతి నెలకొల్పడానికి విధ్వంస రచన పక్కాగా ప్రణాళికాబద్ధంగా చేస్తూ వస్తున్నాడు. ఆయన నీచ నికృష్ట దౌర్భాగ్య లుచ్చ లఫంగే రాజకీయాలకు రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలనుకుంటున్నాడు బాబు. స్వార్థ ప్రయోజనాలు, పుత్రరత్న చిన్నబాబుని అర్జెంటుగా ముఖ్యమంత్రిని చేసేయాలను, ఆస్తిపరంగా అదాని అంబానీలని తలదన్నేయాలను ఉవ్విళ్ళూరుతున్నాడు చంద్రబాబు. బాబు గారు, మీరు జైలుకి వెళ్ళరు, అది గ్యారంటీ, అది వాస్తవం. ఎందుకంటే మీరు నమ్ముకున్న న్యాయదేవత ఉందే, ఆ న్యాయదేవతకి మీరు వేల కోట్ల రూపాయలు భూమి విరాళాలు ఇచ్చారు ఆ న్యాయదేవతకి. ఆ న్యాయదేవత భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాలు, కాశ్మీర్ టు కన్యాకుమారి, సిక్కిం నుంచి రాజ్కోట్ వరకు కూడా 400 విగ్రహాలని, న్యాయదేవత విగ్రహాలని, చిన్న చిన్న విగ్రహాలని, 400 విగ్రహాలని నాటేసింది. సో మీకు ఏ రాష్ట్రంలోకి వెళ్ళినా న్యాయం జరిగిపోతుంది. పాపం వైసీపీ కార్యకర్తలు కానీ వైసీపీ నాయకులు కానీ బాబు ఎప్పుడు జైలుకి వెళ్తారా, బాబు ఎప్పుడు జైలుకి వెళ్తారా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కానీ అది జరిగే పని కాదు. జగన్మోహన్ రెడ్డి గారు 30 ఏళ్ళు ముఖ్యమంత్రిగానే ఉంటారు, ఇది వాస్తవం, అది నగ్న సత్యం. ఆయన అధికార పీఠం 30 సంవత్సరాలు గ్యారంటీ. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబుని మాత్రం జైలుకి పంపలేరు. ఎందుకంటే న్యాయదేవత కరుణా కటాక్షాలు చంద్రబాబు మీద దేశవ్యాప్తంగా ఉన్నాయి. ఈ రాష్ట్రం కాదు, పక్క రాష్ట్రంలో కేసులు పెడదామన్నా కూడా అక్కడ కూడా న్యాయదేవత కనుకరించదు. చిన్న ఉదాహరణ, జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తుల మీద అక్రమ ఆస్తులని, అక్రమ ఆస్తుల కేసు అని చెప్పి కాంగ్రెస్ నాయకుడు డాక్టర్ శంకర్రావు గారు, తెలుగుదేశం నాయకుడు ఎర్రన్నాయుడు గారు కేసులు వేస్తే ఆమోదించిన న్యాయదేవత బాబుగారి ఆస్తుల మీద విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి సతీమణి లక్ష్మీపార్వతి గారు కేసు వేస్తే ఆయన ఆస్తుల గురించి నీకెందుకమ్మా అని చెప్పి కేసు కొట్టేశారు. అల్లుడు ఆస్తి తెలుసుకోక్కర్లేదా, అల్లుడికి ఎంత ఆస్తి ఉందన్నది. ఆవిడ అక్రమాస్తులనే పెట్టలేదు, ఆదాయానికి మించిన ఆస్తులని పెట్టింది. ఆదాయానికి మించిన ఆస్తులు వస్తే ఒక ఆఫీసులో క్లర్క్ మీద కూడా దాడులు చేసి అరెస్ట్ చేసి జైలుకు పంపేటువంటి భారతదేశంలో వేల కోట్ల రూపాయలని 2 ఎకరాలతో వచ్చినటువంటి బాబు వేల కోట్ల రూపాయలు సంపాదించేస్తే న్యాయదేవత కాపాడుతోంది ఆయన్ని. ఇంతకంటే దుర్మార్గం అనేది ఏ యుగంలోనూ లేదు, ఇది కలియుగంలోనే జరిగింది. పాపం అన్నగారు, నాకు అన్నగారు దేవుడితో సమానం ఆయన, భోలాశంకరుడు ఆయన. కొందరు పాలిట శుభముహూర్తాలు కూడా దుర్ముహూర్తాలుగానే మారిపోతాయి. అది నందమూరి తారక రామారావు గారు కూడా జరిగిపోయింది. ఎలాగంటే చూడండి, ఇది శుభముహూర్తం ఆయన పెట్టుకున్నది, నిశ్చితార్థం, బాబు గారితోటి భువనేశ్వర్ గారి నిశ్చితార్థం. బసవతారకమ్మ గారు ఉన్నారు. అది ఏ ముహూర్తాన జరిగిందో ఆయన ఆస్తులతో పాటు పార్టీని, పార్టీ గుర్తుని, పార్టీ ఆఫీసుల్ని, ఎన్టీఆర్ ట్రస్టుని, ముఖ్యమంత్రి పదవిని కూడా వెన్నుపోటు పొడిచి లాగేసుకున్నాడు. మరి దుర్ముహూర్తం కాకపోతే ఏం ముహూర్తం అది? సుముహూర్తం అయితే కాదు కదా. లక్ష్మీపార్వతి గారికి ఒక న్యాయము, బాబుకు ఒక న్యాయం, న్యాయదేవత కూడా. అన్నగారు ఎన్నో సినిమాల్లో హీరోగా నటిస్తూ విలన్లన్నీ ఒంటి చేత్తోటి ఎదుర్కొన్నారు ఆయన. కానీ ఇంట్లో ఉన్న వీళ్ళని బాబు గారిని ఒంటి చేత్తో కాదు కదా, ఎలాగో ఎదిరించలేకపోయారు, ఎదుర్కోలేకపోయారు. అది బాబు కుశ్చిత నీతి, అది కుటిల నీతి, చాణక్య నీతి కాదు, కుటిల నీతి అది బాబుది. మామకు వెన్నుపోటు పొడిచేటువంటి అల్లుళ్ళు మాకు వద్దు మొర్రో అని తెలుగు మహిళా సంఘం, తెలుగు మహిళలందరూ కూడా దేవుడికి ప్రతిరోజు మొక్కుకుంటున్నారు. ఆయన కట్టిన కొంప చూస్తే అక్రమం, ఆస్తి చూస్తే అక్రమం, పార్టీ చూస్తే అక్రమం, ఒక్కటన్నా సక్రమంగా ఉందా నీ బ్రతుకులో బాబుగారు? ఒక్కటన్నా సక్రమంగా ఉందా బాబుగారు? తల్లిదండ్రుల శవాల్ని మొయ్యలేదు. పిల్లడిచ్చిన మామ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి శవాన్ని మొయ్యలేదు. నీకు బాసటగా నిలిచి మద్దతుగా నిలిచిన నందమూరి హరికృష్ణ గారి శవాన్ని మొయ్యలేదు. అందుకని ఎప్పుడైనా పొరపాటున స్వర్గస్థులైతే నీ పిండాన్ని ముట్టుకోకూడదని అంతర్జాతీయ కాకుల సంఘం కూడా నిశ్చయించుకున్నట్టు. నీ పిండాన్ని కూడా ముట్టుకోట ఆ కాకులు.
అవి నిశ్చయించుకున్నాయట. ఇకపోతే బాబుగారి విధ్వంస రచన పరాకాష్ఠకు చేరిందనడానికి నిదర్శనం ఏంటంటే, బాబు ఒక్కసారి ఆ వీడియో ప్లే చేయండి, ఉన్నది మన దగ్గర బాబుగారి మాటల్ని.
నేను ఒకటే చెప్తున్నా, పోలీసులను ఒక్క నిమిషం బయట పెట్టి నీకు ధైర్యం ఉంటే రా, మీరేంటో తెలుగుదేశం పార్టీ ఏంటో తేలిపోతుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి.
jagan ప్రభుత్వాన్ని ధీటుగా ఎదుర్కోవాలి కార్యకర్తలారా. 175కు 175 సీట్లు మన పార్టీ గెలవాలి. మీరు రోడ్ల మీదకి వెళ్ళిపోండి, ఏదైనా చేసేయండి. 20 మంది క్రిమినల్ లాయర్స్ని పెట్టాను, మీరు జైలుకి వెళ్ళండి, మేము బెయిల్ ఇప్పిస్తాం అని బాబు గారు అంటున్నారు. ఆయన పుత్రరత్నం కూడా మంగళగిరిలో ఒకసారి ఇదే మాట అన్నాడు, మీరు జైలుకి వెళ్ళండి, మేము. గాంధీ గారు జైలుకి వెళ్ళారు, స్వాతంత్రం సాధించారు. నెహ్రూ గారు జైలుకి వెళ్ళారు, స్వాతంత్రం సాధించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జైలుకి వెళ్ళారు, స్వాతంత్రం సాధించారు. గోవింద వల్లభ జైలుకి వెళ్ళాడు, స్వాతంత్రం సాధించారు. బ్రిటిష్ వాళ్ళతో పోరాడాను స్వాతంత్రం కోసం అంటాడు, ఈయన జైలుకి వెళ్ళలేదు. కార్యకర్తల్ని జైలుకి పొమ్మంటున్నాడు తప్పితే తను తన కొడుకు జైలుకి వెళ్ళరట. బాబు వెళ్ళట, చిన్నబాబు వెళ్ళట జైలుకి. అంటే మిగిలిన వాళ్ళ జీవితాలు, కార్యకర్తల జీవితాలు, తమ్ముళ్ళ, తెలుగు తమ్ముళ్ళ జీవితాలు నాశనం చేయడమే కదా నీ ఉద్దేశం బాబు. ఆ హక్కు నీకు ఎవరిచ్చారు? తెలుగు తమ్ముళ్ళ జీవితాలతో ఆటలాడుకున్న హక్కు నీకు ఎవరిచ్చారు? ఏ రాజ్యాంగం కల్పించింది నీకు ఆ హక్కు? ఇతరులను జైలుకి వెళ్ళమని చెప్పే హక్కు నీకు ఎవరిచ్చారు? అంటే కుట్రలు చేయమని, విధ్వంసం చేయమని, రాష్ట్రంలో అశాంతి నెలకొల్పమనే కదా నీ ఉద్దేశం. వర్గాల మధ్య చిచ్చు పెట్టమని, కులాల మధ్య చిచ్చు పెట్టమని, మతాల మధ్య చిచ్చు పెట్టమని, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టమని ఉద్బోధిస్తున్నావా? ఇదేనా నీ 40 ఏళ్ల అప్పడాల కర్ర రాజకీయం? అందుకనే కేసీఆర్ గారు అంటారు, ఛీ థు నీ బతుకు చెడా అని. ఏంటి? మహిళల్ని గుర్రాలతో తొక్కిస్తావు, రైతులను తుపాకీలతో కాల్పిచ్చేస్తావు, నీకు అధికారం ఉంటే చాలు వీరంగం చేస్తావు. 3 ఏళ్ళు 2 ఏళ్ళు హైదరాబాదులో దాక్కున్నావు. ఎన్నికల దగ్గరికి వస్తున్నాయి కదా అని బజారుకు వచ్చేసి పాపం తెలుగు తమ్ముళ్ళు ఇప్పటికే చాలామంది ఆస్తులు అమ్ముకుని అప్పుల పాలైపోయారు, ఉద్యోగాలు చేసుకుని బతుకుతున్నారు. అటువంటి వాళ్ళందరినీ కూడా మళ్ళీ పిలిచి మరి మీరు రండి, రోడ్ల మీదకి వెళ్ళండి, కుట్రలు చేయండి, ఇళ్ల మీద రాళ్ళు వేయండి అని చెప్పి కేసులు పెట్టించుకోండి, జైలుకి వెళ్ళండి, నేను బెయిల్ ఇప్పిస్తా, నేను విడిపిస్తా. తప్పు బాబు, ఇది తప్పు. సమాజానికి చాలా చాలా తప్పుడు సంకేతాలు ఇస్తున్నావు. అసలు నీ తమ్ముళ్ళకు పాపం, నీ తెలుగు తమ్ముళ్ళు చాలా అమాయకులు, చెప్పిన మాట వినేవాళ్లే వాళ్ళు పాపం అమాయకులు. తెలుగు తమ్ముళ్ళు అమాయకులు, వాళ్ళతోటి గొడ్డు చాకరీ చేయించుకుంటావు, వాళ్ళని జైళ్ళకు పంపుతావు. కానీ చివరికి ఎన్నికలు వచ్చేసరికి టికెట్ ఇవ్వడానికి కుల సమీకరణాలను, ధన సమీకరణాలను తెలుగు తమ్ముళ్ళకి టికెట్ ఇవ్వవు. వ్యాపారవేత్తకో, పారిశ్రామికవేత్తకో, బ్యాంకుల్లో మోసం చేసిన వాళ్ళకో, ప్రజాసొమ్ము దోచుకున్న వాళ్ళకో, ఏది మందు కంపెనీలు పెట్టిన వాళ్ళకో, పాల ఫ్యాక్టరీలు పెట్టుకున్న వాళ్ళకో, కాల్ మనీ ర్యాకెట్ నడిపే వాళ్ళకో టికెట్లు ఇచ్చేస్తావు. అది అందుకని తెలుగు తమ్ముళ్ళు కూడా సంకోచిస్తున్నారు, భయపడుతున్నారు. నీ పిలుపుకి, నీ చిన్నబాబు పిలుపుకి రోడ్ల మీదకి రావడం లేదు వాళ్ళు ఎవరు కూడా. పాపం జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు క్వశ్చన్ చేయలేవు. కాంగ్రెస్తో కుమ్ముక్కై నువ్వు ఆయన అధికారంలోకి రాకముందే 16 నెలలు జైలుకి పంపించేసావు కనుక జగన్మోహన్ రెడ్డి నువ్వు జైలుకి వెళ్ళని అడగలేవు. ఇంకా పాపం 16 నెలలు కుటుంబానికి దూరంగా, కార్యకర్తలకు దూరంగా, శాసనసభ్యులకు దూరంగా, అందరికీ దూరంగా ఉండాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది ఆయనకి. అధికారంలోకి వచ్చాడు. తెలుగు రాష్ట్రాల అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, పేద బడుగు బలహీన దళిత వర్గాల మైనారిటీల సంక్షేమమే ధ్యేయంగా, రాష్ట్రాభివృద్ధి ధ్యేయంగా చక్కగా పరిపాలన సాగిస్తుంటే నీ కళ్ళల్లో నుంచి రక్తం కారుతోంది బాబు, నీ కళ్ళల్లో నుంచి రక్తం కారిపోతుంది, చూడలేకపోతున్నావు. అసలు నీ మొహంలో ఎప్పుడైనా నవ్వు కనిపిస్తుందా బాబు? ఎప్పుడు కనిపించదు. ఇప్పుడు రాత్రి ఇంటికి వెళ్ళాక డబ్బులు లెక్క పెట్టుకునేటప్పుడు ఏమన్నా కనిపిస్తుందేమో, ఎందుకంటే అది ఎవరికి తెలియదు కదా. అక్కడక్కడ క్యాండిడేట్లని అనౌన్స్ చేసేస్తున్నారు అప్పుడే బాబు గారు. మరి భూమా అఖిలప్రియని, భూమా బ్రహ్మానందరెడ్డిని అనౌన్స్ చేయలేదు. డోన్లో tdp అభ్యర్థిగా సుబ్బారెడ్డి గారిని ప్రకటించేశారు, మంచిది. మరి ఆళ్లగడ్డ నియోజకవర్గానికి వచ్చేసరికి అఖిలప్రియకి నుండు నంద్యాలలో భూమా బ్రహ్మానందరెడ్డికి మొండి చేయి ఎందుకు చూపావు నాయనా? వాళ్ళ పేర్లు ఎందుకు ప్రకటించలేదు? అట్లాగే పుట్టపర్తిలో కూడా అంతే. పాపం సామాన్యుడు, మంచి వ్యక్తి పల్లె రఘునాథరెడ్డి, మాజీ మంత్రి, ఆయన్ని కాదని జేసీ బ్రదర్స్ సిఫార్సు చేస్తున్నటువంటి మరో నాయకుడికి టికెట్ ఇవ్వడానికి సిద్ధమవుతున్నట్లుగా సమాచారం. నీకు నువ్వు పదవిలో లేకపోయినా నీ పుత్రరత్నం పార్టీని నడిపించలేడని తెలిసినా అన్ని పాపాలని, నువ్వు చేసిన పాపాలని, నీ పుత్రరత్నం చేసిన పాపాలని మోస్తున్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలకి నువ్వు మొండి చెయ్యి చూపించేది ఖాయమే. కనుక వాళ్ళెవరూ కూడా నీకు సహకరించరు అనేది కూడా వాస్తవమే. కనుక నువ్వు అధికారంలోకి రాలేవు, గ్యారెంటీ. రాసి పెట్టుకో, బాండ్ పేపర్ మీద రాసి పెట్టుకో, తెలుగుదేశం పార్టీ మరో 30 సంవత్సరాల అధికారంలోకి రాదు, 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 రాలేదు. యువకుడు జగన్మోహన్ రెడ్డి సలహాలు ఏమన్నా ఉంటే మంచి సలహాలు ఇయ్యి ఆయనకి.
మంచి పేరు తెచ్చుకో ఆ రకంగా. అంతేగాని రాష్ట్రంలో తెలుగు ప్రజల్లో చిచ్చు పెట్టి, రాష్ట్రంలో చిచ్చు పెట్టి అశాంతి వాతావరణం నెలకొల్పి రోడ్ల మీద రక్తం చూసి రాక్షసానందం మాత్రం పొందబోకు బాబుగారు. నీకు దండం పెడతా బాబుగారు, రాక్షసానందం పొందబోకు. ఓకే, మళ్ళీ కలుద్దాం. నువ్వు జైలుకి వెళ్ళవు. జగన్మోహన్ రెడ్డి గారు 30 సంవత్సరాలు ముఖ్యమంత్రి గ్యారంటీ. నువ్వు ఆయన ముఖ్యమంత్రి నుంచి దించలేవు, ఆయన నిన్ను జైలుకు పంపలేడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని పంపొద్దని కూడా వేడుకుంటున్నాను నేను. జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి బాబు గారిని జైలుకు పంపే ఆలోచన విరమించుకోండి. ఆయన ఉండాలి ఇక్కడ, ఆయన కొడుకు కూడా మార్కెట్లోనే ఉండాలి, ప్రజల మధ్యలోనే ఉండాలి. ఎందుకంటే హాస్యం తగ్గిపోతుంది, ప్రజలకి హాస్యం పండిస్తారు ఇద్దరు, తండ్రి కొడుకులు ఇద్దరు ఈ మధ్య హాస్యం పండిస్తున్నారు అప్పుడప్పుడు. అందుకని వాళ్ళిద్దరూ ప్రజల మధ్యలో ఉండి హాస్యం పండిస్తే వాళ్ళు చేసిన తప్పులు అప్పుడప్పుడు వాళ్ళందరూ వాళ్ళే నోరిప్పి చెప్పేసుకుంటున్నారు మేము ఈ తప్పు చేసామని. కనుక వాళ్ళని జైలుకు పంపించే చంద్రబాబుని జైలుకు పంపించే ఆలోచన కూడా విరమించుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఆయన జైలుకి వెళ్ళడం, మిమ్మల్ని ముఖ్యమంత్రి పదవి నుంచి దించలేడు, ఇది గ్యారంటీ, రాసి పెట్టుకోండి. ఓకే బాబు గారు, ప్రజలకి న్యాయం చేయండి, ప్రజల్లో చిచ్చు పెట్టకండి, రాష్ట్రంలో అశాంతి వాతావరణం నెలకొల్పకండి. దయచేసి రాష్ట్రాభివృద్ధికి పాటుపడండి బాబుగారు. జై హింద్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.